పసిడి మొగ్గ మోహన్ రావు గారు సంక్రాంతిపై రాసిన కవితను, ఒప్పంగి సూర్యనారాయణ ప్రవాహి గారు సంక్రాంతి గూర్చి రాసిన పద్యాలను రాగయుక్తంగా పాడి సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న అఖిలాంధ్ర తెలుగు ప్రజానీకానికి మరియు ఉపాధ్యాయ మిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు, ఆత్మీయులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే శ్రమ సంస్కృతి మన సంక్రాంతి. రైతు ఇంటి ముందు కాంతుల భోగి మంట, ఆరుగాలం కాలిన అలసట, వేడిగా ఊపిరి తీసుకున్న క్షణం, పాత కష్టాలకు మంట పెట్టిన రైతు నిన్నటి ఆకలిని బూడిద చేసి రేపటి ఆశకు మొలక వేశాడు. భోగి మంట రైతు పునరుజ్జీవన సంస్కృతికి చిహ్నం. సూర్యుడు రైతు ఇంటి వైపు ముఖం తిప్పిన రోజు అదే ఆనందాల సంక్రాంతి. పొలము నుంచి కలం వరకు ప్రయాణం ముగిసిన క్షణం, కంచములో బువ్వ రైతు ఘర్మజలానికి తుదిరూపం. కొత్త బట్టలు శ్రమ సంస్కృతికి గౌరవ కవచాలు. కనుమ ఎద్దుల పండగ కాదు, పని భాగస్వామ్యానికి కృతజ్ఞతా పర్వం. నిన్న పొలం దున్నిన మట్టి కాళ్లకు నేడు పూల పరిమళాల అలంకారం. ఎద్దుల మెడలో గంటలు, రైతు గుండెల్లో గెలుపు మోతలు. ఎద్దుల మెడలో గంటలు, రైతు గుండెల్లో గెలుపు మోతలు. మనిషి ప్రకృతి మాట్లాడుతున్న ప్రత్యేక దినం. ఆటలు పాటలు శ్రమకు దక్కిన విరామ స్వరాలు. 3 రోజుల పెద్ద పండగ మూల విరాటు మన రైతన్న. భోగి అలసటకు వీడ్కోలైతే సంక్రాంతి శ్రమకు సంబరాలు, కనుమ సహజత్వానికి కృతజ్ఞతలు. ఇదే తెలుగు సంక్రాంతి, ఇదే శ్రమ సంస్కృతి ప్రకృతి. ఇక పద్యాలు. భోగి పండగను రాగపూరితముగా ఎల్లరూ జరుపుకుని ఉల్లసమున, బంధుహితులతోడ చిందులేసి భువిని హాయిని గొనరండి అందరిప్పుడు. భోగి మంట వేసి పూర్ణ సంతోషంబు గొనియు భక్తితోడ మనమునందు. లోకులకును తనకు రోదన కనరాని బ్రతుకు కోరవలయు వసుధనందు. ఓ భోగి పండ్లు పోసి బుడతలెల్లందరికీ దీవెన నసగియు పావనతన. భోగి పండ్లు పోసి బుడతలెల్లరికి దీవెన నొసగియు పావనతన. పర్వదినము జరిపి పర్వసంబునగుని మమతలు కలగలిపి మసలవలయు.
పెద్ద పండుగ నిడి పెద్దల పండగ నిష్టతోడ జరిపి నీతిని గుని దాన ధర్మములను ధరణి యందున చేసి పుణ్యము బడబలి పూర్ణముగను. ఓ సర్వజనులకును సంక్రాంతి దినమున అమిత భక్తి కలుగు అవనియందు. కీర్తిశేషులను స్ఫూర్తిగంగైకుని అర్చనంబు జేతురందు గణ. సత్వగుణము పొందు శపథంబులనుకుని సంకురాత్రి నుండి సంచరింప కార్యసాధకులుగా సారమతులుగాను వెలుగునొందగలరు విశ్వమందు. కష్టములునరించు కర్షకేంద్రుల యొక్క పండగయని చెప్పే పర్వసంబే. పశువులకును తగిన పూజలన్నీయు చేసి గౌరవింతురు బహు గర్వపడుచు. మాంసాహారులు తమ మధులకు తోచిన విందు భోజనంబు పసందుగాను మిక్కిలి ముదముగుని మేదియందున సర్వు లాటలా ఆటపాటలందు చోటిగోరు. ముక్కొనుమును గూడ ముచ్చటగా జరుపుచు కొన్ని చోట్ల ప్రజలు మన్నికగను వివిధ రకములుగను విందులన్నీ గునుచు అనుభవించు భోగి మవనియందు, అనుభవించు భోగమవనియందు. సార్వభౌములైన సామాన్యులైనను ప్రాణమొకటి చూడ వసుధయందు. లోపపూర్ణమైన దోపిడి గుణముల నొదిలియు చనవలియు ఉర్విజనులు, ఒదిలియు చనవలియు ఉర్విజనులు. ఆ ఆ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.